హైదరాబాద్ కూకట్పల్లిలో Well Vision Infra private limited company board తిప్పేసింది. అధిక వడ్డీ ఇప్పిస్తామంటూ ఆశ చూపి పద్నాలుగు కోట్లు వసూలు చేసినట్లు నిర్ధారించారు పోలీసులు. పెట్టిన పెట్టుబడికి ప్రతి నెల ఫ్రిడ్జ్, టీవీలు బోనస్గా ఇస్తామంటూ ఆశ చూపించారు. లక్షకు టీవీ, రెండు లక్షలకు వాషింగ్ మిషన్, మూడు లక్షలకు ఫ్రిడ్జ్ ఇస్తామంటూ ప్రకటించి మోసానికి పాల్పడ్డారు. వెల్ విజన్ కంపెనీపై కేసు నమోదు చేశారు సైబరాబాద్ ఈఓడబ్ల్యూ అధికారులు. మూడు స్కీమ్లతో నట్టేట ముంచింది Well Vision Infra private limited company. సుమారు రెండు వందల మంది బాధితులు ఉన్నట్లు తెలుస్తోంది. మోసపోయామని తెలుసుకున్న ముప్పై ఐదు మంది బాధితులు ఫిర్యాదు చేశారు. వెల్ విజన్ చైర్మన్ కందుల శ్రీనివాస్ను అరెస్ట్ చేశారు. వెల్ విజన్ కంపెనీ గత మూడేళ్లుగా పెట్టుబడుల పేరుతో డబ్బులు వసూలు చేస్తున్నట్టు తేల్చారు. జనవరిలో సంక్రాంతి హాలిడేస్ అంటూ ఆఫీస్కు తాళం వేసింది మేనేజ్మెంట్. అప్పటి నుంచి వెల్ వెల్ విజన్ కంపెనీ కార్యాలయం ఓపెన్ కాలేదు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ల పేరుతో ఒకటి కాదు రెండు కాదు దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయల మోసానికి పాల్పడింది కంపెనీ. దాదాపు రెండు వందల మంది బాధితులు రోడ్డెక్కిన పరిస్థితి. ఈఓడబ్ల్యూకి ముప్పై ఐదు మంది బాధితులు వచ్చి ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు. ఎవరైతే Well Vision Infra private limited company పేరుతో ఈ మోసానికి పాల్పడ్డ నిర్వాహకుడు ఉన్నాడో శ్రీనివాస్, అతన్ని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఇంకా ఈ కంపెనీకి సంబంధించిన కొంతమంది ఉద్యోగులని ప్రస్తుతం అదుపులోకి తీసుకొని విచారిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నది ఇది గోకుల్ ఫ్లాట్స్ దగ్గర ఉన్న ఓంకార్ నగర్లో ఈ బిల్డింగ్ని దాదాపు మూడేళ్ల క్రితం వాళ్ళు ఇక్కడ ఈ బిల్డింగ్లో ఈ కార్యాలయాన్ని ఏర్పాటు కూడా చేసుకోవడం జరిగింది. Well Vision Infra private limited company పేరుతో ఇప్పుడు మనం చూస్తున్నాం వెల్ విజన్ గ్రూప్కి సంబంధించి Well Vision Infra O P C private limited, అలాగే Well Vision electronic private limited, Well Vision foundation, Well Vision trading, Well Vision enterprises, ఇలా రకరకాల కంపెనీల పేర్లతోటి దాదాపు రెండు వందల మంది నుంచి వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ల పేరుతోటి మోసానికి పాల్పడ్డారు. అది కూడా ఎలా అంటే ఒక ఇన్వెస్ట్మెంట్ ఎవరైనా సరే ఒక వ్యక్తి లక్ష రూపాయలు కనుక వీళ్ళ కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకి రెండు వందల శాతం అంటే దాదాపు లక్షకి రెండు లక్షల రూపాయలు వీళ్ళు ఇస్తారు. అది కూడా రోజుకు రెండు వేల రూపాయల చొప్పున పది నెలలో అవి మొత్తం కూడా ఇచ్చేస్తారు రెండు లక్షల రూపాయలు. ఇది ఒక స్కీమ్. అలాగే మరొక స్కీమ్లో ప్లాన్ నెంబర్ టూలో ఇది దాదాపు ఇందులో ఏం చేస్తారంటే రెండు ఎవరైనా లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఆ ఇన్వెస్టర్ ఎవరైతే ఉంటారో అతనికి నెలకు ఇరవై వేల చొప్పున పది నెలల్లో ఆ రెండు లక్షల రూపాయలు ఇస్తారు. అలాగే మూడో ప్లాన్లో వీళ్ళు ఎవరైనా సరే ఇన్వెస్టర్ ఆరు పాయింట్ ఐదు లక్షల రూపాయలు అంటే ఆరున్నర లక్షల రూపాయలు కనుక ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకి యాదగిరిగుట్ట సమీపంలో ఒక ఓపెన్ ఫ్లాట్, అది కూడా నూట ఇరవై ఒక్క గజాల పేరుతో ఒక ఓపెన్ ఫ్లాట్ని ఇస్తామని కూడా అందులో ప్రకటించడం జరిగింది. ఇలా దాదాపు ఇరవై ఇన్స్టాల్మెంట్స్ వాళ్ళు చెల్లించుకునే విధంగా కూడా ఇందులో పేర్కొనడం జరిగింది. ముప్పై రెండు వేల ఐదు వందలు నెలకు ఇచ్చే విధంగా ఇరవై నెలలు, ఇలా రకరకాల స్కీమ్లు, అంటే దాదాపు మూడు స్కీమ్లతోటి వీళ్ళు ఈ విధంగా ఫ్రాడ్ చేశారు. మూడేళ్ల నుండి వీళ్ళంతా కూడా నగదుని వసూలు చేస్తున్నారు, ఇన్వెస్ట్మెంట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరి దగ్గర నుండి. ఇలా దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయలు వసూలు చేశారు. ఆ తర్వాత వాళ్ళకు చెల్లించాల్సిన డబ్బును చెల్లించకపోవడంతో బాధితులందరూ కూడా అనుమానం వచ్చి ప్రస్తుతం మనం చూస్తున్న ఈ కార్యాలయం దగ్గరికి రావడం జరిగింది. అప్పటికే కార్యాలయం మొత్తం కూడా మూత వేశారు, తాళం కూడా వేసి ఉంచారు. జనవరిలో సంక్రాంతికి ముందు సెలవులు ప్రకటిస్తున్నామని ఎవరైతే ఈ కంపెనీలో పనిచేస్తున్న సిబ్బంది ఉన్నారో వాళ్ళకందరికీ కూడా సెలవులు ఇస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఈ కార్యాలయాన్ని ఓపెన్ చేయలేదు. దీంతో బాధితులు అనుమానం వచ్చి వెంటనే వాళ్ళు ఈఓడబ్ల్యూ కార్యాలయానికి వెళ్ళి అక్కడ వాళ్ళు ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ఈఓడబ్ల్యూ కేసు నమోదు చేసి ఎవరైతే ఈ వెల్ విజన్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్కి సంబంధించిన మేనేజింగ్ డైరెక్టర్ ఉన్నాడో శ్రీనివాస్, అతన్ని అదుపులోకి తీసుకొని విచారించారు. అలాగే అతని పార అతని పైన బిఎన్ఎస్లోని పలు యాక్ట్ల కింద కూడా కేసులు నమోదు చేశారు. ప్రధానంగా వీళ్ళు ఏంటంటే ఈ మూడు ఇన్వెస్ట్మెంట్ల పేరుతో నగదు ఇవ్వడమే కాకుండా ఎవరైతే లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తారో వాళ్ళకి బోనస్గా ఒక ఫ్రిడ్జ్ కానీ టీవీ కానీ, అలాగే రెండు లక్షలు ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకి మరొక వాషింగ్ మిషన్, ఇలా రకరకాలుగా బోనస్ల పేర్లతోటి ఒకవైపు, అలాగే పెట్టిన పెట్టుబడికి ఎక్కువగా డబ్బులు ఇస్తామంటూ ఈ విధంగా రకరకాల స్కీమ్ల పేరుతోటి మొత్తానికైతే మోసాలకు పాల్పడింది Well Vision Infra private limited company. చివరకు మోసపోయామని తెలిసిన తర్వాత బాధితులు ఈఓడబ్ల్యూకి ఫిర్యాదు చేయడంతో ఈ మొత్తం తతంగం కూడా వెలుగులోకి వచ్చింది. అయితే రెండు వందల మంది బాధితుల్లో ఇప్పటి వరకు కేవలం ముప్పై ఐదు మంది బాధితులు మాత్రమే ఈఓడబ్ల్యూకి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇంకా మిగిలిన బాధితులందరూ కూడా వస్తే ఇంక ఇంకా అతనిపైన చట్టపరంగా మరింత కఠినమైన సెక్షన్లు పెట్టే అవకాశం అయితే మనకు కనబడుతూ ఉంది. వీడియో జర్నలిస్ట్ విశ్వాలతో రాధాకృష్ణ, NTV, హైదరాబాద్.